కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి. ఆహా! గంగుల బ్రిజేంద్రారెడ్డి గారు ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే, అలాగే యువ కిషోరం ఉత్సాహవంతుడు గంగుల భరత్ రెడ్డి గారు కూడా బండెక్కన.
ఆ ఎద్దుల పిల్లలు.
ఆ! కొట్టాలి, క్లాస్ విజిల్లు, ఆహా! ఎక్కడ? Right, okay, thank you. అన్నా, మీరు అవుటర్సే ఎక్కువ ఉన్నారు. బయట టచ్ సెల్లులు అందరూ కూడా మీరు యూట్యూబ్ లోకి వెళ్తే అంతమంది చూడొచ్చు. మీరు ఊరు కావాలి కదా, సెల్లులు పట్టుకొని చూసుకుంటున్నారు అంతా.
నువ్వు ఆడ కూర్చోటనే బాగుండు, జనాలు ఎక్కువ, నువ్వే ఎక్కువ తోలుకొస్తుంది.
శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో పోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. కేక! ఇంద్రసేనారెడ్డి, వీరనరసింహారెడ్డి జత ఎద్దుల పేరు. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! బసవ! ఈ జత విలువ అక్షరాల 55 లక్షల రూపాయలు. ఆ! కేక! ఆహా!
ఆ మంచి తోలుతారా సొంత?
ఆ! ఆహా!
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గుండం చెన్నారెడ్డి గారు, చిన్న కానాల, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అయినా రాలే జనాల్లో విధులు రావాలా, కేకలేయాలా, కేరింతలు కొట్టాలా, బసవా. కేక. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ 10,000 పై ఎలక్షన్లు దాటిపోతాది. 10,000 పై ఎలక్షన్లు రౌండ్ రౌండ్ కు మెజార్టీ ఏ విధంగా పోతాదో రౌండ్ రౌండ్ కు పోతానే ఉంటారు. 10,000 దాటుకుని మళ్ళా నెల్లూరు ఆత్మకూరు పోతుంది.
మంచి నచ్చలేకనాడే.
ఆహా! కేక! బాహుబలి.
ఎద్దులలో అటు పోతే మంచి బయటికి రావని.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! 45 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! ఎట్లా ఇసుక బండికి కట్టినట్టే ఇక. కేక! కేకలేలా సప్పగున్నారు జనాల్లో విజుల్లో.
ఆ మంచి బాగానే వెళ్తాడు బా. ఏమైతుంది?
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 5వ రౌండ్లో
చెప్పనా అంటాడా?
చెప్పమంటారా?
ఏయ్!
చెప్పాలా? 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహా! కేకలు ఎలా సప్పగున్నారు జనాలు. 8వ జత బయలుదేరి రావాలా, 9వ జత రెడీగా ఉండాలా? ఆహా!
కొట్టేది అవలా పట్టుకున్నాడే.
6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత కన్నా ఈ జత 6వ రౌండ్లో లేదు. జనాల్లో కరెంట్ రాలే, ఉత్సాహం లేదల్లా. చెప్పమంటారా? ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఇంకా ఉంది ముసళ్ళ పండగ ముందరుంది, పోతాంటది. గజ్వేల్ బై ఎలక్షన్లు దాటుకుని నెల్లూరు జిల్లా ఆత్మకూరు వస్తుంది మెజార్టీకి.
ఈ వారకా పోతాయి.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎద్దు మేస్తారే మక
నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పట్టే పట్టే పెంచుతారే.
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు.
కద్దర్ షర్ట్, కద్దర్ షర్ట్ మంచి.
8వ రౌండ్ 2400 400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 8వ రౌండ్లో లేదు, జనాల్లో కరెంట్ రాలే. చెప్పమంటారా? చెప్పాలా? నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వాళ్ళే సార్.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇంతవరకు నిమిషానికి రౌండ్ 10 సెకండ్లు పోతాను, ఇప్పుడు 15 సెకండ్లకు వచ్చింది. మెజార్టీ రౌండ్ 10 సెకండ్లు పెంచుకుంటానే, ఇప్పుడు 15 సెకండ్లు అయింది రెండు రౌండ్లు. ఆహా బసవా, ఒక్కసారి కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టారంటే 10 నీ అబ్బ 10 తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం. ఆహా
ఆవారికి ఎత్తావా?
ఆహా
ಎಲ್ಲರೂ ಕುನು ಕುನು.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 2 నిమిషాల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. బద్వేలు దాటింది, నెల్లూరు పోయింది, ఆత్మకూరు నియోజకవర్గానికి పోయింది. బారు దొక్కినాడు, ఇటు నుంచి మొదలు పెడతాడు బార్లు. వాటికేళ్ళ నా కొడుకు నా కళ్ళ ముందుకొచ్చి నిలబడే వరకు వాడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదురు లేదు, వాడి దెబ్బకు తిరుగులేదు. ఏం చెయ్యాలి వాణ్ణి, ఎలా ఆపాలి వాణ్ణి?
అందరు ఆడికొచ్చారు ఇప్పుడు అయిపోతానే పెట్టుకుంటారు.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఒక్కసారి డిసైడ్ బరిలోకి దిగుతే బ్రేకుల్లోని బుల్డోజరే. వారు వన్ సైడ్. ఆహా! మీరే ఎక్కువ ఉన్నారని కంప్లైంట్ వస్తుంది. గోడగట్టేట్టు నిలబడినారు. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
20 20
2 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జనాల్లో కేకలేస్తే అవకాశాలు వెళ్ళిపోతాయి.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 2 నిమిషాల 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఓ కేక! బసవా! బాహుబలి! కేక! దాహానికి తప్ప దేహానికి పనికిరాని సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి. సమయం 5 నిమిషాలు. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ఆ చివరికి వెళ్లి తిరిగి ఒక్కంగుళము లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానానికి 3 నిమిషాల 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అంతఃపురం వరదరాజులు, నువ్వు పుట్టింది అంతఃపురం అయితే నేను పుట్టింది అనంతపురం. రైతైనా రాంగైనా ఎవరు ఎదురొచ్చినా ఒక్కరు పగిలిపోతాయి. 4 నిమిషాలు.
ఎన్ని పట్టలే అవి? 17. 4 4 నిమిషాలకు 4 తిప్పుతాడా? 4.
16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్కంగుళము లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు మీరు.
20 20 20 భర్తీ వచ్చా?
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! కేక! రికార్డు 17 తెస్తే రికార్డు పోతుంది.
17కే రికార్డు.
కేక! మీకు సమయం 3 నిమిషాలు.
17వ రౌండ్ 5100 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
వేసానద్దు.
రికార్డు తిరిగి 17 తిరిగి పడితేనే చాలు రికార్డు పోతుంది. దయచేసి మీరు కూడా కొంచెం లేకుండా జరగండి. నా పోలీసు వాళ్ళే డిఎస్పీ సారే బాధపడుతున్నాడు. తిరిగి ఆయన మళ్ళీ దెబ్బ పడితే ఇబ్బంది పడతాడని చెప్తున్నాడు. వెనక్కి జరగాల. సమయం 2 నిమిషాలు ఉన్నది. 8వ జత బయలుదేరి రావాలా? చెప్పినా లేనా? 8వ జత బయలుదేరి రావాలా? చిట్టిబోట్ల రవీంద్రనాథ్ శర్మ గారు కల్లూరు వారు బయలుదేరి రావాలా? 18వ రౌండ్ 5400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రికార్డు కూడా బద్దలు కొట్టినాయి. కొడితే ముందున్న వాళ్ళు కూర్చోండి అన్న. కేకలు జనాలు కేకలు రాలే. అంత చక్కగా లాగుతుంటే కేకలు కొట్టాలా? పాశం ఫ్రీగా పోయినారు, కేకలు లేకున్నారు. ఒక్క నిమిషం.
ఎవరికి రాని లేడు రే.
19వ రౌండ్ 5700 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకునే కర్ర. 30 సెకండ్లు.
ఏ లేడు పోయి.
20. 10.